పాపమ్మ ముందుగా చూసుకొని రోడ్డు జడ వేసుకున్నాక నేను చూసుకొని పోతా. మళ్ళా తెల్ల రూపాయలు అలా కలర్ కలుస్తట్టుగా
వాళ్ళు అవి వేసిందో వేయలేదో చిన్నప్పుడు మీ అమ్మని కానీ మళ్ళా వాళ్ళు ఎంత చిన్నగా చిల్లిపి అవుతుంది మళ్ళా.
ఏంది ఇప్పుడు బాపమ్మ రెండు జడలు వేసుకుని
రెండు జడ ఈ షౌకోటి ఈ షౌకు
ఎట్లయితే గట్లా రెండు జడాలేసేస్తా. బాపమ్మకు చూసి రెండు జడాలేస్తా. బాపమ్మకు ఇప్పుడు రెండు జడలు వేసాడు, బింగి గోరి ఉన్నట్టుండదు అన్నట్టు. ఇప్పుడు జడ వేసుకుంటారా? చిన్నప్పుడు వాళ్ళు అవి వేయవచ్చు. వాడికి టైం అయింది బిడ్డ. స్కూల్ డ్రెస్ ఎత్తారా బస?
స్కూల్ డ్రెస్ వేసాడు కాదు బాబమ్మ వేసుకొని ముందుగా వెనక్కి వేసుకొని చెప్తా.
ఏ వచ్చే పోర బాపమ్మ ఎవడు వాడేరా?
ఏర్రి బాబా ఒక పంజాబ్ డ్రెస్.
బాబమ్మకు రెండు జడలేసి స్కూల్ డ్రెస్ వేసి వ్యాన్ ఎక్కిచ్చేసి ఎటు బస్సులు గట్టే అవుతాయే నావా. బాపమ్మ తీసుకొని బల్లె పోతే బల్లె సరుకు గుంజే పోట వస్తుంది నావా. అద్దురా బాపమ్మకు నువ్వు రాంగా పనులు పొలంలో తేవాలే, కాకపోతే నిన్ను ఎత్తుకొని ఆడిస్తుంది.
సరే
నువ్వు పెద్ద పెరిగినాక బాపమ్మ పనులు పొలాలు తెచ్చి ఇవ్వాలి.
అలాగే చెప్తా.
రారా కొడక ఇక ఓదం పల్లెకన వాటమంటి కొడుకుని ఎంట పెట్టుకొని, కొడుకు మైపాల రాజుని ఎంట పెట్టుకొని తరమానేసుకోలు వల్ల వేటికైనా ఇక బల్ల వేటికి బయలుదేరింది నావా. అల్లల్లా నేరడి జమేదారి కోయిలా, అల్ల నేరడి జమేదారి కోయిలా.